నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మే 4వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు వార ఫలితాలు, మేషరాశి వారికి గోచార వార ఫలితాలు. ఈ మేషరాశి వారికి ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావం మొదలైంది. మన మార్చి 30 నుండి కూడా ఈ వీటికి ఇబ్బందులు, సమస్యలు పడేది ఉంటుంది ఎక్కువగా, అధికంగా అనేది సూచించడం గమనార్హం. ఇక ఈ రాశిని అనుసరించి చంద్రుడు కర్కాటకం, సింహం, తుల, కన్యా రాశుల మీదుగా సంచారం చేస్తాడు. అంటే 4, 5, 6, 7 భావాల మీద చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ రాశిని అనుసరించి మేషంలోనే రవి, వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వ్యయభావం మీనంలో 4 గ్రహాలు బుధుడు, శుక్రుడు, శని, రాహువు. ఇది గోచార గ్రహాల స్థితిగతులు రాశిని అనుసరించి. ఇక 4, 5, 6, 7 ప్రారంభ దినాలు అంటే వారం ప్రథమార్థ భాగంలో వారం ప్రారంభంలోనే పనుల్లో పురోగతి ఆగిపోయేది కనిపిస్తుంది. పెట్టుబడులలో నష్టాలు, ఖర్చులు గణనీయంగా పెరిగేది ఉంటుంది. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ముఖ్యంగా తల్లివైపు బంధువుల నుండి ఇబ్బందులు కలిగేది కనిపిస్తున్నాయి. వీరందరితో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక డబ్బు విషయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబంలో సమస్యలు, ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, భూమి కొనుగోలు, రియల్ ఎస్టేట్లో నష్టాలు కలిగేదానికి ఆస్కారం. ప్రతిష్ట ప్రభావితం అయ్యేదానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయాలకి వస్తే కనుక అజీర్ణం లేదా ఛాతీ సంబంధిత సమస్యల కారణంగా ఆరోగ్యం దెబ్బతినేది ఉంటుంది. మరి భావోద్వేగాలకు గురవుతారు ఈ సమయంలో అనేది సూచిస్తుంది. కాబట్టి పని అంచనాలను వీరు అందుకోలేరు. అంటే మైండ్ బ్లాక్ అవుతుంది. మైండ్ పని చేయకపోవటం మూలంగా వీరు చేసే పనులలో వీరు ఏం చేస్తున్నారు అనేది వీరికి అర్థం కాదు. అయితే చర్మ సమస్యలపై అప్రమత్తంగా ఉండాలి ఈ వారంలో వీరు ఎంతైనా. ఇక అగ్రిమెంట్స్ విషయాలకి అంత లాభదాయకంగా మారకపోవచ్చు. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. కెరీర్లో కూడా మార్గదర్శకం లేకపోవటం అని ఫీల్ అవుతారు. ఎదురయ్యే సమస్యలకి, ఖర్చులకి, ఇబ్బందులకి ఎక్కువగా సమస్యలని ఎదుర్కోలేక దంపతుల మధ్య ఎడబాటికి అవకాశం, జాబ్ కోల్పోయేదానికి అవకాశాలు. ఇక వాదనలు అయితే మాత్రం ఈ టైంలో అవాయిడ్ చేయాల్సి ఉంటుంది 4, 5, 6, 7 తేదీల్లో. ఇక విద్యార్థులకి అంత యోగదాయకంగా కలగలేదు ఈ వారంలో. ఫోకస్ ఉండదు మెయిన్గా వీరికి. చెడ్డ అలవాట్లకి గొడవల్లో మునిగి తేలేది ఉంటుంది. ఇక హైయర్ ఎడ్యుకేషన్కి అయితే అసలే అవకాశం కనపడటం లేదు. ఇక 8, 9, 10కి గాను విజయం, కీర్తి సాధిస్తారు. పనుల్లో మార్పులు, పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో, గృహ జీవితంలో ప్రశాంతంగా ఉంటారు. ఇక 8, 9, 10 కన్యా రాశిలో చంద్ర సంచారం జరిగేటప్పుడు. ఇక వ్యతిరేక లింగానికి చెందిన వారితో కొన్ని సంబంధాలు వీరిని ఇబ్బందుల్లోకి నెట్టే ప్రమాదం ఉంది, నెట్టవచ్చు. జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలకి. వీరు స్త్రీలకు దూరంగా ఉండటం ఎంతైనా శ్రేయస్కరం. ఈ సమయంలో చేసిన పెట్టుబడులు కూడా లాభదాయకంగా మారతాయి. కాబట్టి ఎక్స్పర్ట్స్ సలహా మేరకు ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది సూచన కనిపిస్తుంది. ఇక భాగస్వామితో కూడా సమయం ఆనందిస్తారు, బాగుంటుంది. ధైర్యంగా ప్రతిష్టాత్మకంగా ముందుకు సాగేది ఉంటుంది ఈ వారంలో ద్వితీయార్థంలో. ఈ తేదీల్లో అయితే కనుక వీరు ఏదైనా పని తలపెట్టుకుంటే ఆ పనులన్నిటికీ కూడా విజయం సాధించేది ఉంటుంది. పనులు త్వరితగతిన అవుతాయి. గవర్నమెంట్ రిలేటెడ్ వ్యవహారాలకు కానీ కోర్టు కేసెస్కి కానీ అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఓర్పుగా ఉంటారు. మెయిన్గా వీరు ఈ వారంలో ఓర్పుగా ఉంటారు, కోపాన్ని అధిగమిస్తారు ఈ సమయంలో. భూమి ఆస్తికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నవారు వాటిని నివారించవచ్చు ఈ సమయంలో. అంటే వారం ద్వితీయార్థంలో విదేశీ ప్రయాణాలు ఉండవచ్చు. కొన్ని ఇబ్బందులు ఉన్నా సజావుగా గమ్యం చేరుతారు అనేది సూచించడం. ఈ మేషరాశి వారికి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు. తేదీల వారీగా విషయాలను పరిగణలోనికి తీసుకుని సాగండి. సమస్యలను ముందుగా తెలుసుకునటమే జ్యోతిష్యంలో విశిష్టత. సమస్యలను కాబట్టి వీరు సుబ్రహ్మణ్యారాధన, సూర్యారాధన, శనికి స్తోత్రాలు, ఇంకా ప్రతికూలతలకు మంచి ఫలితాలకి కూడా ఈ సూచన జరుగుతుంది. ఫలితాలు మేషరాశిలో ఉన్న అశ్విని, భరణి, కృత్తిక 1 పాదం వారికి కూడా వర్తిస్తాయి. వీరందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి అని చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా ముందుగా ప్రతికూలతలు తెలుసుకోవటం వలన అనుకూలతలు ఎలాగూ అనుకూలంగానే జరుగుతాయి. దానికి మనం స్పందించేది వేరేదిగా ఏమీ ఉండదు. ఎక్కువగా అశుభం తెలుసుకోవటం మూలంగా దానికి తగిన చర్యలు కానీ, ముందస్తు ప్లాన్లు కానీ, లేదా ప్లానుల్లో మార్పులు కానీ చేసుకుని కొంచెం అనుకూలంగా తెచ్చుకునేందుకు ప్రయత్నపూర్వకంగా చేసే పనులకి మాత్రమే జ్యోతిష్యం మార్గదర్శకంగా ఉంటుంది అనేది గ్రహించాలి ఇక్కడ ప్రేక్షకులు. ఇది సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.